Hello friends, welcome to Homely Cocks. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. మీరు వీడియోలో చూస్తున్న కోడిపిల్ల వయసు వచ్చేసి 6 నెలలండి. దీనికి అయితే రీసెంట్గా కాలుపట్లు అనేది స్టార్ట్ అయినాయి. ఈ కొత్త వడ్లు అనేది తినేయడం వల్ల దీనికి కాలుపట్లు అనేది స్టార్ట్ అయింది. నేను దీన్ని స్టార్టింగ్ స్టేజ్లో ఉండగానే నేను దీన్ని సొంత వైద్యం చేయకుండా వెటనరీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడం జరిగిందండి, మా దగ్గరలో ఉన్న వెటనరీ హాస్పిటల్కి. ఇది క్యారీ అంత దూరం బ్యాగ్లో క్యారీ చేయడం వల్ల కొంచెం నీరసం అయితే డౌన్ అయింది. అంతేగాని కోడిపిల్ల ఇంటికాడ అయితే కొంచెం యాక్టివ్గానే ఉందండి. కాళ్ళు స్టార్టింగ్ స్టేజ్లోనే కాళ్ళు పట్టులని గమనించడం వల్ల కోడి అనేది గమ్మున కోలుకోవడం అవకాశం ఉందండి. నేను స్టార్టింగ్ కాళ్ళు పట్టేయడం, కొంచెం దూరం నడిచి పడుకోపోవడం అనేది, పడుకుని పడిపోతాం అనేది చూసాను. అందుకే వెంటనే అనేది హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. కోడిపిల్ల అనేది ఇప్పుడు ఈ వీడియోలో అదే ట్రీట్మెంట్ జరిగిన తర్వాత అయితే ఈ కోడిపిల్ల ఎలాగ రికవరీ అయింది ఈ వీడియో అండి. ఇది ఎలా రికవరీ అయింది తీసుకెళ్ళిన ఆయన వెటనరీ డాక్టర్ గారు అనేది 2 ఇంజక్షన్లు అయితే, 2 కాళ్ళకి 2 ఇంజక్షన్లు అయితే చేశారు. ఆ ఇంజక్షన్ పేరు అయితే నేను కింద కామెంట్లో అయితే మెన్షన్ చేస్తాను, ప్రస్తుతం అయితే మీకు గుర్తులేదు. అలాగే దీనికి డైలీ B+ tablets అవి బలానికి మనం వేసుకుంటాం కదండి కోళ్ళలో, డైలీ ఒకటి చెప్పిన 4 రోజులు అయితే వేయమన్నారు రాసుకొని. కోడిపిల్ల అనేది చాలా బాగా రికవరీ అయిందండి. నేనైతే రోజు ట్యాబ్లెట్ అయితే వేసాను. అలాగే ఈ వడ్లు అనేది అవాయిడ్ చేయండి. ఓన్లీ పాత వడ్లు అయితేనే వేయండి కోళ్ళకి, ఈ కొత్త వడ్లు అనేది అసలు వేయకండి. చాలా పిల్లలకన్నా చాలా ప్రమాదం ఈ కోడ్లు అనేది. ఇప్పుడు మీరు చూస్తున్నారు అనుకుంటా, ఈ పాత వడ్లు అయితే వేసాను నేను, మళ్ళీ బయట నుంచి కొనుక్కొని వచ్చి కొత్త వడ్లు కొంచెం మగ్గేదాకా ఉంచి ఆ తర్వాత అయితే వాటిని కోళ్ళకి అయితే ఇవ్వడం మంచిదండి నా ఉద్దేశ ప్రకారం. కోడిపిల్ల అనేది బాగా రికవర్ అయితే అయిందండి. అలాగే దీంతో ఇప్పుడు శీతాకాలం కాబట్టి కోళ్ళలోనే ఈ మునగలాగడం లాంటి లక్షణాలు అయితే కనపడుతూ ఉంటాయి. ఈ B+ tablets అనేవి పెద్దానికి 2 రోజులు కూడా వేసుకోవడం అనేది మంచిదండి. అలాగే మంచి కోడి పిల్లని బలంగా పడతాయి. మీకు లాస్ట్ వీడియోలో ఒక పట్టపిల్ల అయితే సేల్ కట్టి పెట్టినట్టు వీడియో చూపించానండి. ఇదే కోడి పిల్ల పట్టపిల్ల. దీనికి సడన్గా నేను ఈ B+ tablets ఇవన్నీ వేసినాయి. దీనికి సడన్గా పాములు పడుతుంది గమనించాను. అందుకే నేను వీడియోలు అలాగే సేల్ కూడా ఆపేసాను. ఇంకా చాలా ఉన్నాయి నా దగ్గర పట్టపిల్లలు. ఇది ప్రస్తుతం ఈ B+ tablets వేసి ఒక 4 రోజుల తర్వాత, ఒక 4 సార్లు వేసాక వారం రోజుల తర్వాత డివార్మేషన్ చేసాక అప్పుడు సేల్ అయితే స్టార్ట్ చేస్తాను నేను. Thank.